నమస్తే అందరికీ, నేను మీ venkat. ఇప్పుడు Kerala nurse ఇష్యూ దేశవ్యాప్తంగా ఒక ఇది నడుస్తూ ఉంది. అంటే తనుకి ఉరిశిక్ష ఆగుతుందా లేదా, ప్రయత్నాలు ఫలిస్తాయా లేదా అనే ఒక చర్చ అయితే తీవ్రంగా నడుస్తుంది. దానికి మన కేంద్ర ప్రభుత్వం కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంది ఒకవైపు. అయితే మరి నిజంగా ప్రధానమంత్రి మోడీ గారు కేంద్ర ప్రభుత్వం తలుచుకుంటే యమన్ దేశంతో ఆ దేశ మరి అధ్యక్షులతో మాట్లాడి, ఆ కుటుంబంతో మాట్లాడి Kerala nurse నిమిషప్రియని రక్షించలేరా అనేది ఇప్పుడు మనకి ఒక ప్రశ్న అన్నమాట. ఒకవైపు కేఏ పాల్ గారు, ఆయన గతంలో అమెరికాలో గ్రేట్ బిగ్ ఎవాంజలిస్ట్గా ఆయన పలుకుబడి ఉంది, పేరుంది కాబట్టి ఆయన కూడా ఎంటర్ అయ్యి ఆయన ప్రయత్నాలు అయ్యి ఆయన చేస్తూ ఉన్నారు. నిజంగా కేఏ పాల్ అంటే ఒక దేశ ప్రభుత్వానికి మించి ఆయన చేయగలుగుతారా అంటే, ఆయన అమెరికాలో ఉన్నాడు కాబట్టి అక్కడ ఒక పెద్ద ఇదిగా ఆయన పేరు సంపాదించుకున్నాడు. అప్పుడు ప్రపంచం అంతా తిరిగిండు, చాలా అదే పీస్ మేకర్గా, పీస్ కీపర్గా ఆయన మరి ప్రపంచ శాంతిని కాపాడే ఇదిలో భాగంగా ఆయన అప్పుడు ఒక నెట్వర్క్ అన్ని దేశాల అధ్యక్షులను కలవటం అదన్నీ చేయడం కూడా చూసాం మనం అదంతా. సరే, ఇక్కడ రాజకీయాల్లోకి వచ్చేట అంతా బదనాం అయిపోయారు, అది వేరే విషయం. ప్రజాశాంతి పార్టీ పెట్టి ఆయన్ని బదనాం చేశారు, అది వేరే విషయం. ఇప్పుడు మరి నిజంగా మరి ఇప్పుడు KA Paul versus central government, ఆయన చాలా సీరియస్గా మరి మోడీ గారు ఒక ట్వీట్ పెట్టాలి, అది కేఏ పాల్ని హ్యాండిల్ చేయనివ్వండి, ఆయన కానీ లేదంటే జయశంకర్ గారు మన ఫారెన్ మినిస్టర్ అని చెప్పి అంటా ఉన్నారు. నిజంగా మరి ప్రభుత్వం అట్లా సానుకూలంగా అంటే ఒక ప్రభుత్వానికి, దేశ ప్రభుత్వానికే సాధ్యం కానటువంటి ఇష్యూని ఒక వ్యక్తికి వదిలేస్తారా? నిజంగా పొలిటికల్గా అది సాధ్యపడే విషయమైనా కేఏ పాల్కి వదిలేయండి అంటే ఎట్లా? అది జరిగేది కాదు. మరి ఇప్పుడు అటు ఇటు సరే ఏదేమైనా ఆమెను కాపాడగలిగే అసలు అవకాశం ఉందా నిజంగా? ఏంటి ఆడ జరిగింది అనేది అందరికీ తెలిసిన విషయమే. ఆమె కేరళకు చెందిన నర్సు, అక్కడికి వెళ్ళింది యమన్ దేశం. ఆడ గల్ఫ్ కంట్రీస్లో ఏదన్నా క్లినిక్ మెడికల్గా ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేయాలంటే ఆ దేశంలో ఆడ సెటిల్ అయిన తర్వాత ఆ దేశ పౌరులు ఎవరో ఒకళ్ళు భాగస్వామిగా తీసుకోవాలి. అక్కడ ఆ దేశపు రూల్స్ అవి. ఆ ప్రకారం అక్కడ అబ్దుల్ అతను అనే అతన్ని మరి ఇది పార్ట్నర్గా చేర్చుకొని ఒక మెడికల్ క్లినిక్ పెట్టడం జరిగింది. జరిగిన తర్వాత ఆమె మరి ఆల్రెడీ పెళ్లి చేసుకుంది ఇక్కడ కేరళ అతన్ని, టోనీ థామస్ పేరు ఏదో ఉంది, ఆమెకు సంతానం ఉంది. వాళ్ళని ముందు ఇక్కడికి పంపించేసింది కేరళకి. ఆ తర్వాత ఆమె అక్కడి నుంచి రావడం కోసం ప్రయత్నాలు చేస్తే ఆ ఇదిలో అతను ఆమెని రానియకుండా అడ్డుకున్నాడని, పాస్పోర్ట్ కూడా గుంజేసుకున్నాడని చెప్పి మరి ఈమె వైపు నిమిషప్రియ మన నర్సు, కేరళ నర్సు వైపు లాయరు ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉన్నారు.
సో అయితే ఇప్పుడు అక్కడ ముస్లిం దేశాలంటే ఏంటి, అక్కడ చట్టాలన్నీ కూడా మతపరంగా ఉంటాయి. దేవుడు చెప్పింది పాటించాలి అన్నట్టుగా తూచా తప్పకుండా వాళ్ళు అక్కడ ఈ చాలా, అందుకే శిక్షలు చాలా కఠినంగా ఉంటాయి. ఏది అరబ్ దేశాల్లో బహిరంగ ఉరి చేయటం, పిల్లల్ని కానీ మహిళలు కానీ ఏదన్నా హాని తలపెడితే వాళ్ళపైన దాడి చేస్తే శిక్షలో ఉరిశిక్ష, అందులో ఏ మాత్రం అక్కడ ప్రజాస్వామ్యం అని అదని ఇదని ఆ వ్యవహారాలు ఆ మాటలు నడవు అక్కడ. సో ఇప్పుడు అదే పరిస్థితి అక్కడ ఉంది. మరి ఆ కుటుంబ సభ్యులు ఏమంటున్నారు, ఎవరైతే నిమిషప్రియ తను అతనికి మత్తు మందు ఇచ్చి డోస్ ఎక్కువ అవడం వల్ల అతను చనిపోయాడని చెప్పి ఏమా వైపు లాయరు చెప్తా ఉన్నారు. కానీ అతను డెడ్ బాడీ ఒక వాటర్ ట్యాంక్లో దొరికింది, ముక్కలు ముక్కలుగా చేశారని చెప్పి ఆడ మీడియా బయట పెట్టింది. సో ఇప్పుడు ఆ అబ్దుల్ కుటుంబం వైపు నుంచి వాళ్ళ తమ్ముడైతే ససేమేరా మాకు ఇది కుదరదు, ఆమెకు శిక్ష పడాల్సిందే అని గట్టిగా ఫిక్స్ అయినట్టుగా కనపడతా ఉంది. ఈ బ్లడ్ మనీ ఏదైతే ఉందో, అంటే మరణానికి సంబంధించి ఇప్పుడు ఎట్లాగో అతను చనిపోయాడు, ఆమె శిక్ష కూడా కొంతకాలం అనుభవించినట్టుగా ఉంది నిమిషప్రియ, మన కేరళ నర్సు. కాబట్టి ఈమెకు సంతానం ఉంది. ఈమె అంటే వాళ్ళు మరణశిక్ష అంటే క్షమిస్తే, ఆ కుటుంబం క్షమిస్తే, క్షమించినందుకు గాను వాళ్ళకి కొంత డబ్బు ప్రపంచవ్యాప్తంగా ఏదో మరి 7-8 కోట్లు కలెక్ట్ చేశారు అన్నట్టుగా మనకు మీడియా ద్వారా తెలుస్తూ ఉంది. అయితే కేఏ పాల్ గారు నిజంగా అది అంతా ఉత్తిదే, $1 కూడా వాళ్ళకి రాలేదు, అందలేదు, నేను ఒక అకౌంట్ ఇస్తాను, నిజంగా మరి వాళ్ళు కలెక్ట్ చేసి ఉంటే ఇందులో వేయండి అని చెప్పి ఆయన అనడం మనం చూసాం. ఏం జరుగుతుంది మరి, ప్రభుత్వం ఏమో ఇంకో రకంగా ప్రయత్నాలు చేస్తున్నాం, ఫలించేలాగా ఉన్నాయి అన్నట్టుగా ప్రొజెక్ట్ చేసుకుంటుంటే దాన్ని కూడా ఆయన ఖండిస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. సో నిజంగా ఆ డబ్బులు కానీ అంటే ఆడ మత పెద్దలే ఇదేమన్నా చేయగలిగితే, మరి కేఏ పాల్ గారు కూడా క్రిస్టియన్ ఇదిగా ఆయన ప్రపంచమంతా అమెరికాలోనే పెద్ద ఇవాంజలిస్ట్గా, గ్రేట్ ఇవాంజలిస్ట్గా, ఒక ప్రపంచ శాంతి బోధకుడుగా ఆయనకి క్రైస్తవ సమాజంలో మరి పేరుంది. ఆయన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరి ఇవన్నీ ఫలిస్తాయా? ఇప్పుడు నాకు సందేహం ఏంటంటే, చాలామంది లాగే బీజేపీ ప్రభుత్వం తలుచుకుంటే, నిజంగా మోడీ గారు తలుచుకుంటే ఆమెను రక్షించలేరా అనేది ప్రశ్న. అయితే అక్కడ చట్టాలు ఇటువంటి విషయాల్లో మరి ఆయన వాళ్ళ కుటుంబం ఏం చెప్తుంది? ఎవరైతే ఇప్పుడు మన కేరళ నర్సు మరి తను పాస్పోర్టు లాగేసుకున్నాడు, తనని హింసించాడు లైంగికంగా, అది ఇది అని చెప్తా ఉన్నారు. అదేం కాదు, వాళ్ళు అసలు పెళ్లి చేసుకున్నారు, మా అన్నయ్యని ఆమె పెళ్లి చేసుకుంది, ఆమె అవసరాలన్నీ తీరిపోయిన తర్వాత ఇప్పుడు ఇట్లా చేసి సానుభూతి పొందే విధంగా ప్రయత్నాలు చేస్తుంది. అది దురదృష్టకరం, దేవుడు క్షమించడు. మా అన్నయ్య ఆత్మ శాంతించాలంటే ఖచ్చితంగా అంటే అల్లాకా కనూన్ అంటే దేవుడు చెప్పినట్టుగా, దేవుడు ఇటువంటి వాటికి చెప్పిన ఆ పనిష్మెంట్ అనుభవించాల్సిందే అని చెప్పి వాళ్ళు భీష్మించు కూర్చున్న పరిస్థితి కనపడతా ఉంది. ఆల్రెడీ బీబీసీ లాంటి సంస్థలు మరి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కమ్యూనికేట్ చేయడం జరిగింది. చేస్తే వాళ్ళ బ్రదరు ఎవరైతే ఇప్పుడు ఆల్రెడీ చనిపోయి ఉన్నాడో మన ఈవిడ చేతిలో, వాళ్ళ బ్రదరు చెప్పినటువంటి మాటలు అవన్నీ కూడా. సో ఇది ఒకవైపు నిజంగా చూస్తుంటే ఈమెకి ఇద్దరు సంతానం ఉన్నారు, సరే ఆ బ్లడ్ మనీ ఏదో తీసుకుని నిజంగా అది కలెక్ట్ చేసి ఉంటే నిజంగా మరి అట్లా జరిగినప్పుడు అటువైపు వాళ్ళు డబ్బు కోసం ఏదో ఇదవుతున్న పరిస్థితి ఏం కనపడతల్లా. 7 కోట్లు కాదు ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా అది అన్యాయంగా మా అన్నయ్యని ఇప్పుడు ఏదో ఇద్దరు ఒక బైక్ మీద వెళ్తూ ఉంటేనో లేదంటే ఏదన్నా ఆమె అంటే అనుకోలేదు చనిపోతాడని అట్లా ఏదో ఒక సంఘటన వల్ల అతను చనిపోలేదు కదా, ఉద్దేశపూర్వకంగానే చంపేసింది కాబట్టి తను శిక్ష అనుభవించాల్సిందే అని చెప్పి అక్కడ మనకి కనబడతా ఉంది పరిస్థితి. సో ఈ వేలో ఇప్పుడు అక్కడ ఇస్లాం చట్టాలు కానీ లాస్ కానీ పెద్దగా ఇటువంటి వాటికి అక్కడ ఎంటర్ఫీర్ అయ్యి ఏదో చేయడానికి ఏం లేదు. మరి కేఏ పాల్ గారి ప్రయత్నాలు ఎంతవరకు ఫలిస్తాయి అనేది ఒకటి. రెండోది, నిజంగా కేంద్ర ప్రభుత్వం తలుచుకున్నా కూడా మరి అయ్యే అవకాశం ఉండొచ్చేమో, కానీ ఆ కుటుంబం ఒప్పుకోవట్లేదే. ఇప్పుడు ప్రపంచంలో ఎవరూ ఏది చేయడానికి లేదు. ఈవెన్ అమెరికా ఎంటర్ అయినా కూడా అంటే ఈ ఏదన్నా చర్చలు జరిపి ఏదన్నా చేయడానికి ఆ కుటుంబ సభ్యులు, ఆయన తల్లి తండ్రి వాళ్ళు బ్లడ్ రిలేషన్స్ ఒప్పుకుంటే తప్ప, క్షమించాము నిమిషప్రియని సరే అని అంటే తప్ప ఇంకా అసలు ఈ ప్రపంచం మీద ఈమెకు ఉరిశిక్ష పడకుండా కాపాడే పరిస్థితి లేదు అనేది అర్థమవుతుంది. ఆల్రెడీ ఉరిశిక్ష ఇప్పుడు ఒక 1 వీక్ పొడిగించారు అంతే, అదేమీ రద్దు కాలేదు. ఆ రద్దు కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. దాన్ని ఆపగల శక్తి ఎవరికి ఉందంటే ఆ కుటుంబ సభ్యులకు మాత్రమే ఉంది. మరి ఇక్కడ మన ప్రభుత్వం చేసే ప్రయత్నాలు చేస్తుందా అన్ని వేళలా అది విజయవంతం అయ్యే అవకాశాలు కొన్ని ఆ సందర్భాలు పరిస్థితులను బట్టి ఉంటుంది. ఇక్కడ మతము, మతపరమైన ఇది, మరి ఇక్కడ ఆత్మకి నిజంగా చనిపోయిన అతనికి శాంతి చేకూరాలి అంటే ఘోరంగా చంపింది కాబట్టి ఆమెకు శిక్ష పడాలనేదే వాళ్ళ కుటుంబ సభ్యుల వాదన. మరి ఆ ఇదిలో ఉన్నవాళ్ళు నిజంగా క్షమిస్తారా అనేది, మరి అటువంటి వాళ్ళని కన్విన్స్ చేయగలుగుతాడా కేఏ పాల్ గారు కానీ ఇటు మన కేంద్ర ప్రభుత్వం తరపున కానీ అనేది ఒక పెద్ద ప్రశ్నగా నాకు అనిపిస్తుంది. మరి చూద్దాం ఏం జరుగుద్ది ఏంటి అనేది. మరి మీరేమనుకుంటున్నారు? నిమిషప్రియకి ఉరిశిక్ష రద్దు అవుతుంది అనుకుంటున్నారా ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. Thanks for watching my video.